కవితక్క ఎంత కఠినం! హరీష్ రావు తండ్రి అంత్యక్రియలకు హాజరు కాని వైనం. రాజకీయం కోసం బంధువులతో తీవ్ర అంతరం పెంచుకున్న కవిత. తండ్రి చాటు బిడ్డగానే ఉన్నది నిన్న మొన్నటి వరకు. అన్నను అందలమెక్కించడం ఆమెకు నచ్చలేదు. ఇంకా ఎన్నేళ్లైనా తన పరిస్థితి పార్టీలో కరివేపాకేనని గ్రహించింది ఆమె. అందుకే తండ్రి అన్న జాంతేనే అన్నది బయటకు వచ్చింది, వేరుకుంపటి పెట్టింది. తన దారి తాను చూసుకున్నది. త్వరలో రాజకీయ పార్టీ పెట్టే యోచనలో ఆమె ఉంది. అందులో భాగంగానే జనం బాట పేరుతో ఓ నాలుగు నెలలు జనంతో కలిసి తిరగనుంది ఆమె. ఆ తర్వాత పార్టీ పేరు, విధి విధానాలు ప్రకటించనుంది. అయితే ఈలోపు హరీష్ రావు తండ్రి చనిపోయాడు. అంతా ఆసక్తిగా గమనించారు ఆమె అంత్యక్రియలకు హాజరవుతుందని. కానీ ఆమె రాలేదు. అది ఇప్పుడు చర్చ, వార్త. ఎంతటి రాజకీయాలున్నా, ఎవరి పదవుల కాంక్ష ఎంత తీవ్రంగా ఉన్నా బంధుత్వం, మమకారం కూడా మరుస్తారా? అవును, కవితక్క మరిచింది. ఆమె కావాలనే హరీష్ రావు తండ్రి అంత్యక్రియలకు హాజరు కాలేదు. ఇది ఇప్పుడు హాట్ టాపిక్. తండ్రితో అన్నతోనే విభేదించిన తర్వాత ఇక హరీష్ ఎలా కనబడతాడు? అందులోనూ హరీష్ను, సంతోష్లను ఆమె తుక్కు తుక్కు తిట్టిందాయే. మొత్తానికి ఓ ముచ్చట మాత్రం క్లారిటీకి వచ్చింది. కవిత ఆమె బంధుగణంతో ఆమడ దూరం ఉంది, పెట్టింది, పెడుతోంది. వాళ్ళు కూడా ఆమెని ఇక అదే స్థాయిలో చూస్తారు. ఇప్పుడు ఆ వెల్మ కుటుంబాల్లో ఎవరి రాజకీయాలు వారివే. నో బంధుత్వం, నో మోర్ మమకారాలు, ఆత్మీయతలు. ఇది సంగతి.